శ్రావణ మాసం రాగానే మనకి ఫంక్షన్స్తో పాటు షాపింగ్ కూడా ఉంటుంది కాబట్టి సో నేను ఏమేమి తీసుకున్నాను, ఎలాంటి కలెక్షన్ తీసుకున్నాను ఈసారి అనేది ఒకసారి మీరు చూసేసేయండి. పూర్తి వీడియో మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది.
అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో నేను అంటే నేను ఎక్కడ రెగ్యులర్గా షాపింగ్ చేశానో దాని గురించి అంతా కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చానండి. సో నచ్చిన వాళ్ళు మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అందరినీ నేను కాంటాక్ట్ అవ్వమని చెప్పడం లేదు, అండ్ ప్రమోషనల్ వీడియో కూడా కాదనమాట. సో నన్ను ఎప్పటి నుంచో అందరూ అడుగుతూ ఉన్నారు మీ కలెక్షన్ ఎక్కడ తీసుకుంటారు ఏంటి అని చెప్పేసి. సో అందుకోసమనే నేను వెళ్ళాను కాబట్టి వీడియో తీయడం జరిగింది. సో డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను.
ఇది పళ్ళు కదా, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కి బూటీ వచ్చిందా? ఓకే. బాగుంది, ఇది బాగుంది శ్వేత. సో నన్ను అయితే ఎంతమంది అడుగుతారో తెలుసా, ఎక్కడ మీ శారీ కలెక్షన్ అని. నేనేమో అడ్రస్ చెప్పలేను, అందులో షాపు అడ్రస్ కాదు కదా ఇది, చెప్పడానికి అర్థం కాదు కదా. సో నన్ను ఎప్పుడూ అడుగుతూ ఉంటారు నీ కలెక్షన్ ఎక్కడ, శారీస్ బాగున్నాయి ఇక్కడ అని. సో మా ఇంటి దగ్గరే అండి, చాలా ఇయర్స్ నుంచి నేను తీసుకుంటున్నా ఇక్కడ. తను శ్వేత అండి.
హాయ్
హాయ్ చెప్పు శ్వేత. ఎంత మంది తెలుసా శ్వేత అడిగేది, నన్ను అయితే కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట.
హాయ్.
నేను ప్రాపర్ గా చెప్పలేకపోతున్నా. ఒకసారి నీకు if any నీకు ఓకే అనుకుంటే అడ్రస్ కానీ ఏమన్నా ప్రొవైడ్ చేయమంటే చేస్తా ఇందులో.
చేద్దాం చేద్దాం, విజిటింగ్ కార్డ్ ఇస్తా.
ఓకే డన్, నేను విజిటింగ్ కార్డ్ అవి పెట్టేస్తాను.
లైనింగ్ ఏక్ సాత్.
బొట్టిక్ కూడా ఉందండి రూమ్ లో, ఇక్కడే మొత్తం ఉంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చూపెట్టాను. బట్ ఇలా ఫ్రాక్స్ అవన్నీ కూడా స్టిచ్ చేసి రెడీమేడ్ గా సేల్ చేస్తారనమాట.
శ్వేత దగ్గర నేను రెగ్యులర్ వేర్ అని చెప్పేసి ఇలా కాశ్మీరీ సిల్క్వి తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. ఇంకా వేరే శారీస్ కూడా తీసుకున్నాయి, అవి కూడా తర్వాత చూపిస్తాను. ఇవైతే చాలా బాగున్నాయి అసలు రెగ్యులర్ వేర్కి అలా కట్టుకోవడానికి, చిన్న చిన్న పూజలప్పుడు అలా కట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకా కాశ్మీరీ సిల్క్ అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. సో నేను చాలాసార్లు చెప్పాను, అంటే నేను ఎక్కడ తీసుకుంటాను శారీస్ అనేది షాప్స్లో ఎక్కువ, షాప్స్లో అయితే చాలా తక్కువ అండి నేను తీసుకునేది. ఎప్పుడు నేను శ్వేత దగ్గరే తీసుకుంటానన్నమాట. నాకు చాలా బాగా ఇష్టము, కలెక్షన్ కూడా బాగుంటుంది. సో ఇలా అనమాట. నాకు ఇది బాగా నచ్చింది. ఈ రెండు శారీస్ కన్నా కూడా నాకు ఇది ఇంకా బాగా నచ్చింది. ఇవి కూడా బాగున్నాయి. సో ఇది ఇంకా బాగుంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, మల్టీ కలర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మీకు నేను స్క్రీన్ మీద కానివ్వండి, లేకపోతే నేను విజిటింగ్ కార్డ్ ఒకసారి చూపిస్తాను. ఒక్క నిమిషము, అడ్రస్ అవన్నీ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇది అండి శ్వేత కాంటాక్ట్ అండ్ తన బొటిక్ అడ్రస్ అనమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు సో ఈ నెంబర్కి కాల్ చేసి తన దగ్గర ఉన్న శారీస్ కానీ బొటిక్ సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు అనమాట. అండ్ తిను ఏంటి అని అంటే యూఎస్కి, యూకే, అబ్రాడ్ కంట్రీస్కి కూడా అన్నిటికీ తిను పంపిస్తూ ఉంటుంది శారీస్ కానివ్వండి. అండ్ స్టిచ్చింగ్ చేసి కూడా లాంగ్ ఫ్రాక్స్, కిడ్స్ కూడా అన్నీ ఉన్నాయి. అన్నీ ఇంకా ఒకటి ఉన్నది ఒకటి లేదు అనేది ఏం లేదు. మగ్గం వర్క్ చేపిస్తారు, అన్నీ చేపిస్తారు. ఒకవేళ మీకు పాసిబిలిటీ కాలేదు అనుకున్నప్పుడు తను క్లాత్ అవన్నీ కూడా తీసుకొచ్చి మీరు ఏమైనా పిక్స్ పంపిస్తే వాటికి సంబంధించిన క్లాత్స్ అండ్ వాటికి సంబంధించిన డిజైన్స్ అవన్నీ కూడా తనే సెట్ చేసి స్టిచ్చింగ్ చేయించి మీకు సెండ్ చేస్తారనమాట. సో అదే మీకు పూర్తి అంటే అన్ని డీటెయిల్స్ తను చెప్తూ ఉంటుంది, తను అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మీకు ఎలా కావాలి, ఏం కావాలి అనేది మీరు ఒకసారి కాల్ చేసి కనుక్కోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అండి, నేను అందరినీ ఇలా చేయండి అని చెప్పట్లేదు. నేను ఇది ప్రమోషన్ కూడా కాదు, ఫ్రెండ్లీగా నాకు చాలా ఇయర్స్ నుంచి, ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ నుంచి నాకు పరిచయం కాబట్టి నేను తను చెప్తున్నాను అనమాట. ఇదైతే ప్రమోషన్ అయితే కాదండి. దట్టు మీరందరూ అడుగుతున్నారు కాబట్టి మీ శారీ కలెక్షన్ ఎక్కడ తీసుకుంటారు, మీరు ఎక్కడ తీసుకున్నారు అని చెప్పేసి నేను అనంత్ ఫంక్షన్లో కట్టుకున్న శారీ గురించి అడిగారు. అండ్ ఇంకొకటి I dream మీడియాకి వెళ్ళినప్పుడు నేను కట్టుకున్న శారీ గురించి కూడా అడిగారండి. టమాటో రెడ్, మంచి రెడ్ కలర్ అనమాట, అది చాలా బాగుంది.
తన దగ్గర ఆల్మోస్ట్ కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుందండి. మీకు రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉంటాయి. సో ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా కాంటాక్ట్ చేయండి ఈ నెంబర్కి. సో డీటెయిల్స్ అయితే కనుక్కోండి, ఓకేనా? సో ఇదండి నా శారీ కలెక్షన్స్ అయితే ఇవి మీకు చెప్పాలనుకున్నాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఎప్పుడు షాప్లో తీసుకుంటున్నారా, మీరు ఎక్కడ తీసుకుంటారు, లింక్స్ పోస్ట్ చేయండి అవి ఇవన్నీ అని చెప్పేసి అడుగుతున్నారు. నాకు ఎలా చెప్పాలో అర్థం కాలేదు. సరే ఎలాగో శ్రావణ మాసం కాబట్టి నేను శారీస్ తీసుకోవడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు ఇంకా సరే ఒకసారి వీడియో కూడా తీసి పెడదాము, మీకు కూడా అర్థమవుతుంది. నేను లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా శారీస్ తీసుకున్న తన దగ్గరే. మీకు ఆ రోజు కూడా వీడియో పెట్టాను, ఒకసారి చూడాలని అంటే మీరు చూడొచ్చు ప్రీవియస్ లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం వీడియో. సో ఆ శారీస్ కూడా నేను అక్కడ తీసుకున్నవే అనమాట. సో ఇదండి నా శారీ కలెక్షన్ గురించి.
శ్వేత దగ్గర షాపింగ్ కంప్లీట్ చేసేసుకొని గోల్డ్ షాప్ దగ్గరికి అయితే వచ్చానండి.
ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు నేను స్క్రీన్ మీద ఇస్తాను విజిటింగ్ కార్డు, థంబ్నైల్లో కూడా పెట్టాను.
తిని ఏంటి అంటే ఇంటి దగ్గర అంటే ఒక షాప్ ఉంటుంది తనది, బట్ కాకపోతే చాలా పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ చేస్తారు, చాలా పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ తీసుకుంటూ ఉంటారనమాట.
డెఫినెట్గా చూసి మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా?
తిను కూడా నాకు ఆల్మోస్ట్ ఒక 8 years నుంచి పరిచయం అండి ఈ గోల్డ్ షాప్ని. అంటే మేము ఎప్పుడు ఏమన్నా చేయించుకోవాలి అనుకున్నప్పుడు తిన దగ్గరనే చేయించుకుంటామన్నమాట. వేణుగారికి రింగ్స్ కానివ్వండి, ఇంకా సిల్వర్కి సంబంధించినవి అలా పట్టీలు ఇవన్నీ కూడా తిన దగ్గరే చేయించుకుంటూ ఉంటాము. అలాగే వేణుగారికి కరుంగలి మాల తీసుకున్నాము. సో ఒక 3 months బ్యాకే సాయి వెంకటన్నయ్య తీసుకొచ్చారనమాట. అది ఏంటి అంటే సిల్వర్ క్యాప్స్ సిల్వర్ తీగతోటి చుట్టించాలి అని చెప్పేసి అనుకున్నాము. సో ఇంట్లో కొంచెం సిల్వర్ ఉంటే ఈ కరుంగలి మాలను సిల్వర్ అవన్నీ ఇచ్చేసామన్నమాట. చుట్టించి ఇచ్చారు మాకు. ఇంకా మిగిలింది కొంచెం సిల్వర్ మిగిలింది, దానికి బదులు ఇలా ఫ్లవర్స్ వచ్చాయి, పువ్వులు ఉన్నాయమ్మ తీసుకుంటారా అని చెప్పేసి అడిగారు. ఇంకా ఎలాగో శ్రావణ మాసం కాబట్టి మంచిది కదా, ఈ టైంలో గోల్డ్ కానీ ఏది తీసుకున్నా మంచిది అని అంటారు కాబట్టి సో ఇచ్చేయండి అని చెప్పేసి అంటే 21 వచ్చాయండి నాకు. అంటే మాకు మిగిలిన సిల్వర్లో 21 పూలు అయితే వచ్చాయి. నేను అవి తీసుకొని వచ్చాను. ఇంకేంటి అంటే సిల్వర్ అనేది అవి గోల్డెడ్ కోటింగ్ అనమాట. అలాగే ఇక్కడ చాందుబాల్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా చాలా బాగున్నాయి. సో అప్పుడే వచ్చాయంట కలెక్షను, తీసుకోండి అని చెప్పేసి చూపిస్తున్నారు. డెఫినెట్గా మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.